ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ఇది 4 పేజీలు ఉంటుంది. ఎలా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయకూడదు, ఒకవేళ మీరు రిజెక్ట్ ఎందుకు అవుతుందని నేను క్లారిటీ చెప్తాను. దయచేసి 4 పేజీలు ఉన్నాయి, మొత్తం ఈ వీడియో వినండి. మొత్తానికి మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మొత్తం మహాలక్ష్మి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు ఇవి 5 మాత్రం ప్రజెంట్ తీసుకున్నారు. దీనికి సంబంధించిన దరఖాస్తులు ఆల్రెడీ గ్రామ పంచాయతీలో సెక్రటరీలు కావచ్చు, గ్రామ సభల్లో మంజూరు చేస్తున్నారు. ఇది నేను తీసుకున్నాను. ఒకసారి కుటుంబ వివరాలు ఎలా నింపాలో చూస్తున్నాను. ముందుగా దీంట్లో మొదటి పేజీలో దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు ఉంటుంది. యజమాని పేరు ఎవరు, ఇంట్లో పెద్దవారు ఎవరు, యజమాని తండ్రి లేదా తల్లి వాళ్ళ పేర్లు ఉంటుంది. ఒక ఫోటో ఉంటుంది, ఇక్కడ ఫోటో పెట్టండి. తర్వాత స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, ఇతరులు అందరూ ట్రాన్స్జెండర్ వాళ్ళు. అక్కడ ఏ క్యాస్ట్, ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనారిటీ, ఇతరుల, దాని డబ్బాలు ఉంటాయి. జస్ట్ క్లిక్ చేయండి. పుట్టిన తేదీ ముందు నెల, తర్వాత సరే ముందు తేదీ, తర్వాత నెల, తర్వాత సంవత్సరం రాయండి. ఆధార్ కార్డ్ నెంబర్ రాయండి, రేషన్ కార్డ్ నెంబర్ రాయండి, మొబైల్ నెంబర్ రాయండి. వృత్తి, ఏ వృత్తి, ప్రైవేట్ ఎంప్లాయా, లేకుంటే రైతు, లేకుంటే అగ్రికల్చరా, లేకుంటే రైతునా, అసలు మీరు ఏం పని చేస్తారు, రచయితనా లేకుంటే జర్నలిస్ట్లా, ఏంటనేది అది రాయండి. ఒక కుటుంబ సభ్యుల వివరాలు, క్రమ సంఖ్య, అంటే మీ కుటుంబంలో మొత్తం ఎందరు ఉంటారు వాళ్ళు 5 అయితే 5 రాయండి. పేర్లు, వాళ్ళ పేరు రాయండి. దరఖాస్తుదారుతో సంబంధం, యజమానుడు భర్త అనుకోండి, ఇక్కడ భార్య పేరు రాస్తే భార్య లేదా స్త్రీ లేదా పురుషుడు, వాళ్ళ సంబంధం రక్త సంబంధం ఎట్లా ఉంది ఆ సంబంధం రాయండి. లింగం స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు. పుట్టినది రాయండి. మీ కుటుంబంలో ఉన్న ఎవరైతే క్రమ సంఖ్య సీరియల్ నెంబర్ రాశారో వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ రాయండి. ఇది మొదటి పేజీలో. దాని తర్వాత చిరునామా కూడా ఉంటుంది. చిరునామా, మీ ఇంటి నెంబర్ ఏంటి, గ్రామం అయితే గ్రామం, మున్సిపాలిటీ మున్సిపాలిటీ, వార్డ్ నెంబర్, మండలం, జిల్లా, ఇది రాయండి. అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి కావాల్సిన టిక్ చేయండి అని ఉంది. మహాలక్ష్మి పథకం కింద దాదాపు ప్రతి నెల 2500 రూపాయల సాయం ఉంది. ఎస్, అది నీకు కావాలంటే అది క్లిక్ చేయండి. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే అది క్లిక్ చేసి గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయండి. సరఫరా చేసిన కంపెనీ పేరు, మీ మండల కేంద్రంలో ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ పేరు రాయండి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, మీరు ఒకటి వినియోగిస్తున్నారా, రెండా, లే మూడా, ఐదా, మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వినియోగిస్తారో అది రాయండి. రైతు భరోసా పథకం చూద్దాం. రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 ఉంది. అని మీ రైతు అయితే రైతుని టిక్ చేయండి, కౌలు రైతు కౌలు టిక్ చేయండి. పట్టా పాస్బుక్ పుస్తకం నంబర్, మీకు పాస్బుక్ ఉంటుంది, ఆ పాస్బుక్ నంబర్ రాయండి. తర్వాత సాగు చేసిన భూమి వివరాలు, 1 ఎకరమా, 2 ఎకరమా, గుంటల్లో ఉందా, లేకుంటే ఎంత ఉందనేది మొత్తం అది రాయండి. వ్యవసాయ కూలీలకు ప్రతి ఏటా 12,000 రూపాయలు ఉంది. ఉపాధి హామీ కార్డు ఉంటుంది కదా, ఆ ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇక్కడ రాయండి. నేను కూలి పని చేస్తానని చెప్పేసి దాని మీద క్లిక్ చేయండి. 12,000 రూపాయలు వస్తాయి. అది లేని వాళ్ళు ఇది క్లిక్ చేయండి. మూడోది ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి మాత్రమే ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం మాకు కావాలని క్లిక్ చేయండి. అమరవీరులకు మరియు ఉద్యమకారులకు 250 ఇంటి గదుల స్థలం ఇస్తానని చెప్పారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో. అమరవీరుల కుటుంబం అయితే క్లిక్ చేయండి. అమరవీరుల పేరు అంటే మీ కుటుంబంలో నుండి తెలంగాణ ఉద్యమం కోసం ఎవరైతే చనిపోయారా, లేకపోతే ఉద్యమం కోసం ఎవరైనా పోరాటం చేశారా, అది గమనించేసి ఎప్పుడు ఆయన చనిపోయాడు, ఆయన ఎఫ్ఐఆర్ నంబర్ ఏంటి, డెత్ సర్టిఫికేట్ ఏంటి, అది క్లిక్ చేయండి. ఉద్యమ సమయంలో పాల్గొన్నారా, అవునంటే అవును, కాదంటే కాదని చెప్పండి. జైలుకి వెళ్ళారా అయితే జైలు పేరేంటి, స్థలం ఏంటి, శిక్ష సంబంధించిన వివరాలు ఏంటి అనేది, శిక్షణ కాలం ఏంటి, ఎన్ని సంవత్సరాలు జైలు అది రాయండి. ఇది తర్వాత గృహజ్యోతి ప్రకారం కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అని ఉంది. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంత, 0 నుండి 100 యూనిట్లు ఉందా అయితే క్లిక్ చేయండి, లేదా 100 నుండి 200 యూనిట్ల అది క్లిక్ చేయండి. 200 యూనిట్లకు పైగా మేము వాడుతున్నామంటే అది క్లిక్ చేయండి. ఇది గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ అని కొన్ని అంకెల నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ రాయండి. చివరిగా చేయూత పథకం కింద రూపాయలు 4000 మరియు దివ్యాంగుల పింఛన్ 6000 పొందేందుకు వివరాలు ఉంటుంది. దివ్యాంగులు అంటే కాలు లేకుండా, లేకుంటే కాలు బెడికినట్టు కావచ్చు, లేకుంటే గుడ్డి వాళ్ళగా పుట్టడం కావచ్చు, చెవిటి, ఇవి ఉంటే దివ్యాంగులు వస్తారు. సాధారణ సర్టిఫికేట్ నెంబర్ అక్కడ రాయండి. ఇతరులు అంటే వృద్ధాప్యన, గీతా కార్మికుల, డయాలసిస్ బాధితుల, మా బెజ్జూరు మండల కేంద్రంలో డయాలసిస్ బాధితులు ఎక్కువ ఉంటారు, బీడీ కార్మికుల, ఒంటరి మహిళల, వితంతున, చేనేత కార్మికుల, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల, ఫైలేరియా బాధితుల, బీడీ టేకేదార్ జీవన, ఇవి క్లిక్ చేయండి. ఇవన్నీ క్లిక్ చేసిన తర్వాత ఇవి మీరు ఎక్కడ దీనికి మీరు ఏమేం చేయాలంటే ఆధార్ కార్డు, ఒక ఆధార్ కార్డు ఉంటుంది. ఎవరి ఆధార్ కార్డు అంటే కుటుంబంలో ఉన్న అందరి కార్డులు, నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు, అందరి ఆధార్ కార్డులు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు, ఇవి అన్నీ కలిపేసి జత చేసేసి ఇక్కడ వేలి సంతకం, తేదీ మాత్రం మర్చిపోకండి. ఇది మీరు సమర్పించండి. మీరు సమర్పించిన వెంటనే మీకు రసీదు మాత్రం వాళ్ళు తప్పకుండా ఇస్తారు. రసీదు తీసుకొని వెళ్ళండి. ఇది ఎప్పుడు అమలు అయితే చూద్దాం, అమలు కాకపోతే మళ్ళీ మనం ప్రశ్నిద్దాం. ఇది అమలు చేసే విధానం మర్చిపోకండి. సంతకం చేయడం మర్చిపోకండి, ప్లేస్ మర్చిపోకండి, రేషన్ కార్డు నెంబరు, ఎన్ని ఎకరాల స్థలం ఉంది, ఇవన్నీ ఏం మర్చిపోకండి. ఇవి మర్చిపోతే మాత్రం ఈ పథకం మీకు రాదు. అందుకే దయచేసి జాగ్రత్త నింపండి ఫ్రెండ్స్.